పదిహేడున శృంగేరి పీఠాధిపతి కొండబిట్రగుంటకు రాక. దేశంలోనే ప్రఖ్యాతిగాంచిన కర్ణాటక రాష్ట్రం శృంగేరిలోని శ్రీ శారదా పీఠం యొక్క పీఠాధిపతి శ్రీ శ్రీ విధుశేఖర భారతి సన్నిధానం గారు ఈ నెల పదిహేడవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు కావలి నియోజకవర్గంలోని కొండబిట్రగుంటలో వెలిసియున్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి విచ్చేస్తున్నారు. గౌరవ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి వర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి సహకారంతో గౌరవ కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో చేపట్టే ఆలయ ప్రాకారం మరియు గాలిగోపురములకు శ్రీ శ్రీ విధుశేఖర భారతి సన్నిధానం గారు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. కావలి నియోజకవర్గంలోని భక్తజన కోటి ఈ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
హలో హాయ్ నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. ఈ రోజు మనమైతే కార్తీక పౌర్ణమి సందర్భంగా పాత ఊరు దగ్గరున్న శివాలయంలో అయితే మనం ఇప్పుడు ఉన్నాము. ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే అతి వేల మంది సంఖ్యలో ఇక్కడైతే భక్తులైతే మనకి ఇక్కడ వచ్చున్నారు. ఇక్కడ మనం గమనించుకున్నట్లయితే ప్రతి ఒక్క కార్తీక పౌర్ణమి అనేది ఎంతో విశిష్టత కలిగిన మాసంగా మనం చెప్పుకుంటూ ఉంటాము. అదే విధంగా ఈ కార్తీక మాసంలో అయితే ప్రతి ఒక్కరూ కూడా మేము దీపం వెలిగించాలా అన్న ఒక ఉద్దేశంతోనే ఉంటారు. ఈ కార్తీక మాసంలో దీపం వెలిగిస్తే ప్రతి ఒక్కరికి కూడా పుణ్యం వస్తుంది అని చెప్పి మన పూర్వీకులు అయితే మనతో చెప్తున్నారు. అదే విధంగా కార్తీక మాసంలో దీపం వెలిగించడం అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ సంవత్సరం అంతా కూడా దీపారాధన చేయకపోయినా కానీ కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసి దీపారాధన కనుక చేస్తే సంవత్సరం అంతా చే దీపారాధన చేసిన ఫలితం అనేది దక్కుతుంది అని అయితే మన పెద్దవాళ్ళు మనతో చెప్పుకున్నారు. ఈ కార్తీక మాసం ఏంటి అంటే అటు మహావిష్ణువుకి ఇటు మహాశివుడికి కూడా ఎంతో ప్రీతికరమైంది, ఎంతో ముఖ్యమైంది అని కూడా మనకి పెద్దవాళ్ళు చెప్తూ వస్తున్నారు. మనం కూడా వింటూనే పెరుగుతూ ఉన్నాం. ఇదే మాసంలో ఆ మహాశివుణ్ణి కనుక ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఈ కార్తీక పౌర్ణమి రోజు దీపం పెట్టి భక్తి శ్రద్ధలతో కనుక పూజిస్తే వాళ్ళకున్న పాపాలన్నీ కూడా పోయి వాళ్ళ బాధలన్నీ కూడా తీరుతాయి అన్న ఒక ఆ ముఖ్య ఉద్దేశం అనేది ఆ పూర్వీకులు మనకి చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. అసలు ఈ కార్తీక మాసం పెట్టడానికి కారణం ఏంటి అనే విధిలో ఆలోచిస్తూ వస్తే కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయాన్నే లేయాలి, సూర్యుడు రాకముందే స్నానం చేయాలి, తల స్నానం చేయాలి, అదే విధంగా పూజా పునస్కారాలు చేసి దేవుణ్ణి అయితే పూజించాలి అని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్పారు. ఇది ఎందుకు చేయాలి ఏంటి అని అంటే మనకి ఆ ఇప్పుడు చలికాలం వస్తూ ఉంది, ఆల్రెడీ వర్షాకాలం నడుస్తూ ఉంది. ఈ వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ ఎన్నో వ్యాధులు ప్రబలే అవకాశం అయితే చాలా ఉంది. ఈ చల్లగా ఉన్న అప్పుడు చాలా వైరస్లు అయితే మన చుట్టూ ముట్టు ఉంటూ ఉంటాయి. అలా కాకుండా మనం ప్రతిరోజు కూడా ఈ మాసంలో ప్రతిరోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి దేవుడికి నమస్కారం చేసుకొని ఛాతీ శుభ్రతతో ఉంటే మన దగ్గరికి ఏ వ్యాధులు కూడా దరిచేరవు. అదే విధంగా దేవుడికి పూజ చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఆ దేవుడి యొక్క ఆశీస్సులు కూడా మనతో ఉంటూ ఉంటాయి. అందుకని చెప్పి మన పూర్వీకులు ఈ పద్ధతిని అయితే ప్రవేశపెట్టడం జరిగింది అని చెప్పి సైంటిఫిక్ పరంగా కూడా మనకి రుజువయ్యడం జరిగింది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ పాత ఊరిలోని శివాలయం అనే కాదు, ఇక్కడ ఇంకా ఏ శివాలయం అయినా సరే ఈ కార్తీక పౌర్ణమి రోజు అయితే ప్రతి ఒక్క భక్తులు కూడా దీపం పెట్టడం అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నాలుగు గంటల నుంచే కూడా ఇక్కడ భక్తులు అయితే బారులు తీరి ఆ ఒక పోటీ పడే విధానం అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఎంతో మంది భక్తులు ఇక్కడ మీరు చూ ఇక్కడ మీరు ఒకసారి చూసుకున్నట్లయితే ఎంతో మంది భక్తులు క్యూ లైన్లలో వెయిట్ చేస్తూ మరి ఇక్కడ దీపం పెట్టుకోవడం అనేది జరుగుతూ ఉంది. మీరు గమనించినట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి అన్ని రకాలైన దీపాలు ఇక్కడ పెడుతూ ఉన్నారు. మీరు ఒకసారి గమనించినట్లయితే ఆ మహాశివుడి యొక్క ఆశీస్సులు అందరి మీద ఉన్నాయి. ఇక్కడ మీరు గమనించినట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఎంతో డెడికేషన్ తోటి దీపం అయితే పెడుతూ ఉన్నారు. ఆ మహాశివుణ్ణే తలుచుకుంటూ కూడా దీపం అనేది పెడుతూ ఉన్నారు అది మనం గమనించుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే ఇక్కడ నుంచి మనకి లైన్ చూసుకుంటే బయట నుంచి కూడా మనకి లైన్ అనేది పాస్ అవుతూ ఉంది. ఇక్కడ నుంచి దర్శనం చేసుకోవడానికి కూడా కొంచెం టైం అనేది పడుతుంది. ఎందుకంటే ఎందుకంటే ఈ కార్తీక పౌర్ణమి అనేది అంత విశిష్టత కలిగిన రోజు కాబట్టి మనం ఎన్ని పాపాలు చేసినా సరే ఇదొక్క రోజు మనం దేవుణ్ణి భక్తిగా పూజించి ఒక దీపం పెట్టి ఆ స్వామిని దర్శించుకుంటే మనకి ఎంతో పుణ్యం వస్తుంది అని చెప్పి భక్తుల నమ్మకం. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రస్తుతానికి మనమైతే ఇక్కడ స్వామివారి గుడిలో ఉన్న పుట్ట దగ్గర అయితే ఉన్నాము. మన ఇంకా బా లోపలికి వెళ్ళాలంటే మన వల్ల అవుతుందా అవ్వదో అయితే మనకి తెలియదు. ఎందుకంటే ఈ రోజు అయితే భక్తులు అంతగా వచ్చున్నారు. మనం ఒక్క అడుగు ముందు వేయడానికి కూడా అవకాశం లేనంతగా భక్తులు అయితే ఇక్కడికి వచ్చి వాళ్ళ వాళ్ళ పూజలు చాలా నిష్ఠతో అయితే చేసుకుంటూ ఉన్నారు. మనం ఇక్కడ గమనించుకున్నట్లయితే మీకు చూపిస్తాను రండి, అసలు గుడి ప్రాంగణం అంతా ఏ విధంగా ఉంది, అసలు ఎంతమంది భక్తులు వచ్చినారు అనేది కూడా మనం చూసుకుంటూ ఉంటాము. మనం మనం కొంచెం ముందుకు వెళ్ళి ఆ స్వామి వారిని కూడా చూసి తరిద్దాము. నాతో పాటు రండి, నేను చూపిస్తాను. ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే ఓం నమ శివాయ అనే ఒక పంచాక్షరి మంత్రంతో ఈ ఆవరణం అంతా కూడా పులకరిస్తూ ఉంది. ఎంతో మంది భక్తులు కూడా ఇక్కడ క్యూ లైన్లలో బారులు తీరి ఉన్నారు. ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఇక్కడ కనుక మీరు చూసుకున్నట్లయితే ఎంతో మంది భక్తులు ఇక్కడ దీపాలు అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ మీరు ఒకసారి గమనించినట్లయితే ధ్వజస్తంభం దగ్గర కూడా ఇక్కడ దీపాలు అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే భక్తులు కూడా ఎంతో మంది ఇక్కడ బారులు తీరుతూ ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాము అసలు వాళ్ళు ఎప్పటి నుంచి క్యూ లైన్ లో ఉన్నారు అన్న విషయాలన్నీ కూడా వాళ్ళని అడిగి తెలుసుకున్నాము. ఆ సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
శ్రీకాంత్.
సార్, మీరు ఎప్పటి నుంచి ఈ లైన్ లో ఉన్నారు?
ఇప్పుడే పదిహేను నిమిషాలు.
అంటే క్యూ అనేది చూడడానికి చాలా పెద్దదిగా ఉంది. అంటే బయట నుంచి కూడా క్యూ అనే క్యూ లైన్ అనేది ఉంది, మనం గమనించాం. ఇప్పటి నుంచి దాదాపు ఎంత టైం పడుతుంది?
అరగంట గట్టిగా పడుతుంది. ఒక అరగంట పెట్టినా ఆశ్చర్యపోతుంది.
చాలా టైం అనేది పడుతుంది. అలాగే ఇంకొంతమంది కూడా ఉన్నారు ఇక్కడ, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
సుజాత.
మేడం, మీరు ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
ఇక్కడికే నేను ఐదింటికి వచ్చాను.
ఐదు గంటలకు వచ్చారు, అయినా ఇంకా దర్శనం కాలేదు, ఇంకా క్యూ లైన్ లోనే ఉన్నారు. ప్రతి సంవత్సరం వస్తారా, ఈ సంవత్సరం రావడం?
ప్రతి సంవత్సరం వస్తాం, ప్రతి సంవత్సరం వస్తాం.
ప్రతి సంవత్సరం కూడా ఇదే రష్ ఉంటుందా, ఈ సంవత్సరమే ఇంత రష్ ఉందా?
లేదు, ఎప్పుడు రష్ ఉంటుంది ఇక్కడ, ఎప్పుడు రష్ ఉంటుంది.
దాదాపుగా చాలా టైం పట్టేటట్టుంది కదా, అంతసేపు ఈ లైన్ లో వెయిట్ చేయడానికి మీరు ఏ- ఏ విధంగా అనిపిస్తుంది?
ఏం ఇబ్బంది లేదు, స్వామిని చూడాలని ఆశ ఉంటుంది కానీ వెయిట్ చేసామనేది మర్చిపోతాం.
నమస్తే మేడం, మీ పేరు మేడం?
అనురాధ.
మేడం, మీరు ఏ- ఏ టైంకి వచ్చారు ఇక్కడికి?
మేము వచ్చి ఫైవ్కి వచ్చాం.
దర్శనం అయిందా మీకు?
ఇంకా కాలేదు.
ప్రతి సంవత్సరం వస్తుంటారా మేడం మీరు ఇక్కడికి?
వస్తుంటామండి.
అయితే చాలా మంది యూత్ కూడా ఇక్కడికి వచ్చున్నారు, వాళ్ళని అడిగి కూడా తెలుసుకున్నాము. అసలు కార్తీక మాసం వా- విశిష్టత వాళ్ళకి తెలుసా లేదా, ఈ కార్తీక మాసానికి సంబంధించి వాళ్ళు ఏవే ఏమి చేస్తున్నారు, ఏ విధంగా దీపం పెట్టున్నారు అన్న విషయాలన్నీ కూడా మనం ఒకసారి అడిగి తెలుసుకుందాము. మా, మీ పేరు నాన్న? ఆ? రమ్య. రమ్య, ఈ కార్తీక మాసం రోజు నువ్వు ఇక్కడికి రావడం జరిగింది కదా, కార్తీక మాసం అంటే ఏంటి అనేది నీకు తెలుసా? ఈ కార్తీక మాసంలో ఏ ఏ పూజలు చేస్తూ ఉండేవాళ్ళు మీ పేరెంట్స్?
నేను
అండి, నేటి యువతరం కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి స్వామి వారిని పూజించుకోవడం జరుగుతుంది. ఈ కార్తీక మాసంలో ప్రతి రోజు ఒక విశిష్టత కలిగిన మాసంగానే మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మనకు కొంతమంది స్వాములు కూడా ఉన్నారు, ఆ స్వాములు కూడా అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే స్వామి, మీ పేరు? స్వామి, మీరు ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూ ఉంటారా? మీరు మామూలుగా ఇది ఎన్నోసారి మాల వేసుకోవడం? మూడోసారి మాల వేసుకోవడం. అంటే మామూలుగా స్వాములు చాలా నిష్టగా ఉండాల్సి ఉంటుంది కదా, ఈ కార్తీక మాసంలో ఇంకా నిష్టగా ఉండాల్సి ఉంటుంది. ఎలాంటి ఎలాంటి అలవాట్లు మీరు పాటిస్తూ ఉంటారు? ఏ ఏ అలవాట్లు పాటిస్తూ ఉంటారు?
ఇది మాల వేసుకున్న తర్వాత చెడు అలవాట్లు ఉండకూడదు. మాల వేసుకున్న తర్వాత యోగా యోగా అనేది
దర్శనం అయిందా మీకు? ఇప్పుడే వచ్చారు, ఇంకా చాలా టైం అయితే పట్టేటుంది కదా దర్శనానికి. సరే అండి, ఇప్పుడైతే నేను చూపించాను కదండి మీకు దాదాపుగా ఆలయం అంతా కూడా చూపించాను. ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి దీపం పెట్టుకోవడం జరిగింది. ఇంకా కూడా చాలా మంది వస్తూ ఉన్నారు. ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే ఒక జన సంద్రం అనేది ఉంది అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఒక సముద్రం ఏ విధంగా అయితే మనకి కనిపిస్తుందో అదే విధంగా ఈ పాత ఊర్లో ఉన్న శివాలయంలో ఉన్న భక్తులు అయితే ఆ సంద్రం లాగానే వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉంటారు కూడా. అదే ఈ కార్తీక మాసం మనం చూసుకుంటే ఎంతో విశిష్టత కలిగిన మాసంగా అయితే మనం చెప్పుకోవచ్చు. అదే విధంగా ఈ కార్తీక మాసంలో ఎన్నో పూజలు చేసిన దక్కని ఫలితం ఈ ఒక్క రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసి పూజ చేస్తే దక్కుతుంది అని చెప్పి మన పూర్వీకులు అయితే మనతో చెప్పి పెంచుకుంటూ వచ్చిన రోజులు అనేవి మనం చూసాము, వాటిని కూడా దాటొచ్చాము. ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ప్రతి కార్తీక పౌర్ణమి రోజు కూడా ఇదే విధంగా మనకి పూజలు చేసుకుంటూ ఉంటారు. కాబట్టి గుడిలో ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్తీక పౌర్ణమి రోజు దీపం పెట్టి ఆ స్వామి వారిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో ఉండాలని చెప్పనని మన CMD news team అనేది కోరుకుంటూ ఉంది. అదే విధంగా సైంటిఫిక్ పరంగా కూడా రుజువైంది కాబట్టి ప్రతి రోజు ఉదయాన్నే లేచి పూజలు చేసుకొని ఆ దేవుని స్మరించుకుంటూ ఉంటే మాత్రం ఏ రోగాలు అనేవి మన దరి చేరవు. ఈ కరోనా లాంటి పెద్ద పెద్ద జబ్బులు కూడా మనల్ని ఏమీ చేయలేవు. అంటే అప్పుడు చెప్తున్నారు కదా, ఓన్లీ హ్యాండ్ వాష్ చేసుకుంటేనే కరోనా మన జోలికి రాదు అని చెప్పని అంటారు. అదే విధంగా ఈ మాసంలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఉదయాన్నే లేచి సూర్యుడు రాకముందే తల స్నానం చేసి మన పనులన్నీ కంప్లీట్ చేసుకుంటూ ఉంటూ అదే విధంగా ఎంతో నిష్ఠతోటి భక్తితోటి ఆ దేవుణ్ణి తలుచుకుంటూ ఉన్నట్లయితే ఏ రోగాలు అనేవి మన దరికి చేరవు. ఇదే విధంగా ఈ మాసంలోనే కాకుండా ప్రతి ఒక్క మాసంలో కూడా ఎంతో మంది ఉదయాన్నే లేచి వాళ్ళ వాళ్ళ పనులు చూసుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళని కూడా మనం గమనించుకున్నట్లయితే వాళ్ళకి మా తక్కువ అంటే హెల్త్ ఇష్యూస్ అనేవి తక్కువగా ఉంటాయి. అలాగే మనం అందరము కూడా వీలైనంత వరకు సాధ్యమైనంత వరకు కూడా ఉదయాన్నే లేచి ఆ దేవుణ్ణి ప్రార్థించుకొని ఈ కార్తీక మాసంలో ప్రతి సంవత్సరం గుడికి వచ్చి దీపం పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇలాంటి వీడియోలు మీరు మరికొన్ని చూడాలనుకుంటున్నారా? కావలికి సంబంధించిన విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే CMD news ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కెమెరామ్యాన్ వేణు తోటి కామాక్షి.